హాయ్ అందరికీ, అంత మంచిదేనా? ఈ వీడియో వచ్చేసి డిష్ వాషర్ గురించి. సో ఇంతకు ముందే నేను ఒకసారి అయితే డిష్ వాషర్ కొంటున్నాము అని చెప్పేసి ఒక వీడియోలో అయితే చెప్పాను. సో అప్పుడు తీసుకుందామని చెప్పేసి షాప్కి వెళ్ళింది, డిష్ వాషర్ అంతా కూడా చూపించాను అనమాట ఆ వీడియోలో. ఎవరైనా చూడకపోతే ఒకసారి నా ఛానల్లో చూసేయండి. ఇంకా మేము ఎలాంటి డిష్ వాషర్ తీసుకున్నాము, తీసుకున్న నుంచి అది ఎలా వర్క్ అవుతుంది, నిజంగా మన ఇండియన్ వంటలకి డిష్ వాషర్ అనేది సూట్ అవుతుందా లేదా అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చాలా బాగా పనిచేస్తుంది. అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే ఒకసారి చూసేద్దాం పదండి. ఇదైతే మా డిష్ వాషర్ అన్నమాట. ఇది వచ్చేసి బాష్ డిష్ వాషర్ అయితే తీసుకున్నాము. యాక్చువల్గా మేమైతే ఇది తీసుకొని కూడా 5 to 6 months అయితే అవుతుంది నేను వాడడం స్టార్ట్ చేసి. అప్పుడే వీడియో అయితే తీద్దాం అనుకున్నాను, కాకపోతే తీసుకున్న తర్వాత నేను వాడిన తర్వాత దాని యొక్క రివ్యూ చెప్పాలని చెప్పేసి అయితే ఇన్ని రోజులు అయితే వెయిట్ చేసిన. సో డిష్ వాషర్ లోపల ఎలా ఉంది ఏంటనేది అయితే చూసేద్దాము.
డిష్ వాషర్ బ్రాండ్ వచ్చేసి బాష్, ఇంక ఇది వచ్చేసి సిరీస్ 4, బాష్లోనే సిరీస్ 4 సైలెన్స్ ప్లస్ అనమాట. సో ఇంక ఇక్కడ దీనికైతే పెద్దగా సెట్టింగ్స్ అయితే ఉండవు, చాలా జనరల్గా ఉంటాయి. నార్మల్గా 1-2 సార్లు చూసామంటే ఇంకా మనం పెట్టేసుకోవచ్చు, ఎవరైనా కానీ ఈజీగా అయితే యూజ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఆటో అని ఉంది, ఎకో అని ఉంది. ఇంకా అలాగే అక్కడ వచ్చేసి మనం పెట్టే బౌల్స్ ప్రకారం కూడా 70 డిగ్రీసా, 45 డిగ్రీసా, 50 డిగ్రీసా అని చెప్పేసి కూడా ఉంటుందన్నమాట. పెద్ద కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. పెట్టిన తర్వాత ఇది సెట్ చేయాలి అది సెట్ చేయాలని ఏముండదు. వన్స్ ఒక్కసారి సెట్ చేసామనంటే అవర్స్ ఒకటి సెట్ చేసుకోవాలి మనమే. సో ఫస్ట్ పెట్టగానే అయితే ఇక్కడైతే చూడండి 2.5 అవర్స్ అయితే చూపిస్తుంది ఇదైతే. సో కిందిది వచ్చేసి 1.5 అవర్ అయితే అవుతుందన్నమాట. సో మనం దాంట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని స్టార్ట్ అని బటన్ నొక్కేయడమే అంతే, చాలా సింపుల్గా ఉంటుంది. యాక్చువల్గా మేమైతే ఇది సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాము. కొత్తది తీసుకుందామని చెప్పేసి షాప్కి అయితే వెళ్ళి చూసాము. తర్వాత ఒకసారి సెకండ్ హ్యాండ్లో కూడా చెక్ చేద్దామని చెప్పేసి అయితే చెక్ చేశాను అనమాట. దాంట్లో చూస్తే మాత్రం చాలా తక్కువ సార్లు వాడిండ్రు, అలాగే చాలా కొత్తగా కూడా ఉంది. ఒక్కరే వాడారు, ఎక్కువ అయితే యూజ్ అయితే చేయలేదు. వాళ్ళు వాడిన నుంచి అయితే ఇప్పటి వరకు కూడా ఎలాంటి రిపేర్లు అయితే రాలేదంట. ఇది చూడడానికి కూడా చాలా కొత్తగా ఉంది, ఈవెన్ లోపలంతా కూడా చాలా నీట్గా ఉందన్నమాట. ఇది కూడా బాగానే ఉందని చెప్పేసి అయితే తీసుకున్నాము. గిన్నెలు చేత్తో తోమితే నా చేతులంతా కూడా ఇలా
నా చేతులకైతే అంత బాగా ర్యాషెస్ అయితే వస్తాయన్నమాట నా హ్యాండ్స్కి అయితే. నాకైతే నేను డిష్ వాషర్ తీసుకోవడానికి గల మెయిన్ రీజన్ కూడా ఏంటంటే నా హ్యాండ్స్కి అయితే డ్రై అయిపోతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చింది కదా, ఇట్లా కంప్లీట్గా డ్రై అయిపోతాయి అన్నమాట. నాకు సోపు పడదనమాట, సోపు కానీ లిక్విడ్స్ కానీ అస్సలు పడవు. ఎంత నేను గ్లౌజులు వేసుకొని తోమినా కానీ ఖచ్చితంగా హ్యాండ్స్ అయితే డ్రై అయిపోతాయి. ఏంటంటే సోప్ అలర్జీ ఉంది. సోప్ అంటే మనం ఇప్పుడు బాత్ చేసే సోపు అయితే ఏం ప్రాబ్లం ఉండదు, కానీ ఇలా బౌల్స్ కడిగే సోప్ కానీ, బట్టలు పిండే సోప్ కానీ, ఇలాంటి సోప్ అయితే నాకైతే లిక్విడ్ అయినా సోప్ అయినా అస్సలు పడదనమాట. బాగా ఇచ్చింగ్ వచ్చేస్తుంది చేతులకైతే. ఇంకా నేను మ్యాక్సిమం గ్లౌజులు వేసుకొని తోముతూ ఉంటా. ప్రతిసారి గ్లౌజులు వేసుకొని తోమాలంటే చాలా కష్టమైపోతుంది. నేను చూయించుకుంటే ఇంకా అది ఎలర్జీ అయితే తగ్గదని చెప్పారు డాక్టర్లు అయితే. దాన్ని అయితే మనం ఏం చేయలేము, మీరే ఇంట్లో జాగ్రత్త తీసుకోవాలి, గ్లౌజెస్ వేసుకోవాలని అయితే చెప్పారనమాట. ఇంకా ఈ హ్యాండ్స్ ఏంటంటే కాస్త మనం సోప్ పెట్టి నేను గిన్నెలు కడిగానంటే ఇచ్చింగ్ వచ్చేస్తుంది బాగా. నేను ఇంకా అందుకని చెప్పేసి సోప్ అయితే ముట్టుకోను, లిక్విడ్ కూడా ముట్టుకోను. ముట్టుకున్నా కానీ గ్లౌజెస్ అయితే వేసుకొని తోముతా అనమాట. అన్నిసార్లు గ్లౌజ్ వేసుకొని తోమాలంటే చాలా కష్టమైపోతాయి కదా, ఎందుకంటే షింక్లో గిన్నెలు ఉన్నప్పుడు ఒకటి రెండు అలా ఉన్నాయంటే ఏముందిలే గ్లౌజెస్ అక్కడ పెట్టేసి మామూలుగా తోమేద్దాంలే అని చెప్పేసి అయితే వేసుకోకుండా కూడా తోముతూ ఉంటాను. అలా తోమినప్పుడైతే నాకైతే నెక్స్ట్ డే వచ్చేసి బాగా చేతులన్నీ రఫ్ అయిపోతాయి, బాగా ఇచ్చింగ్ లాగా అనిపిస్తుంది. ఇంక వెంటనే మళ్ళీ నేను మాయిశ్చరైజర్ అట్లాంటిది ప్రతి తోమిన వెంటనే కూడా మాయిశ్చరైజర్ అయితే అప్లై చేసుకోవాలి ఖచ్చితంగా హ్యాండ్స్కి అయితే. ఇదిగోండి ఇక్కడ కనబడుతుంది కదా చేతులు చూడండి, ఇక్కడ ఇట్లా బాగా మచ్చల్లాగా అయితే వచ్చేస్తాయి. వన్స్ సోప్ అలా యూజ్ చేశానంటే చేతులు అయితే ఇంకా రేపు మార్నింగ్ అయితే ఏదైనా వర్క్ చేయాలన్నా కానీ చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా నాకైతే ఈ Dishwasher అవసరము. చాలా రోజులు కూడా నేను అలా గ్లౌజులు వేసుకొని తోమినా, కాకపోతే ఇంకా నా వల్ల కావటం లేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే నా బాధ చూడలేక ఇలా ఈ Dishwasher అయితే తీసుకున్నారనమాట. చూసి ఎన్నిసార్లు అలా గ్లౌజులు వేసుకొని తోముతావు, ఈవెన్ చేతులంతా కూడా పాడైపోతున్నాయి, రఫ్ అయిపోతున్నాయి కదా అని చెప్పేసి అయితే ఇలా Dishwasher అయితే తీసుకున్నాడు. సో ఇదైతే నిజంగా చాలా బాగా వర్క్ అవుతుంది. నాకైతే చాలాసార్లు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఈవెన్ మనం ఇంట్లో ఉండి చేతులతో తోముకోగలము, ఈజీగా తోమేసుకోగలము అని అనుకునే వాళ్ళకైతే అవసరం లేదు. కానీ వర్క్ చేసే వాళ్ళకు, వర్కింగ్ ఉమెన్స్కి అయితే కానీ, ఈవెన్ హౌస్ వైఫ్స్కి అయినా కానీ చాలా ఎక్కువ సామాన్లు, ఎక్కువ గిన్నెలు అలా ఉన్నప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా ఇదైతే బాగా పనిచేస్తుంది. మాకైతే ఇక్కడ మేడ అలా దొరుకుతూ ఉంటారు, అంటే గిన్నెలు తోమడానికి, ఇల్లు తుడవడానికి అలా దొరుకుతూ ఉంటారు. కానీ నాకు పెద్దగా ఇష్టం ఉండదు ఇంట్లో పని వాళ్ళని పెట్టుకోవడం అని చెప్పేసి గిన్నెలు తోమడానికి వాళ్ళని. చాలా వరకు మగవాళ్ళు ఉంటారనమాట సౌదీలో. ఇక్కడ మగవాళ్ళే వచ్చి ఇంట్లోకి వచ్చి వర్క్ అది చేసిపోతూ ఉంటారు. నాకు ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. సో ఇది లోపలంతా కూడా ఎలా ఉందో ఒకసారి చూసేయండి.
ఓపెన్ చేసిన తర్వాత ఇలా 2 ర్యాక్స్ అయితే వస్తాయి. పైన ఒకటి, కింద ఒకటి. పైన అంతా కూడా ఇక్కడైతే మనం గెరిటలు అవి పెట్టుకోవడానికి, ఇక్కడైతే స్పూన్స్ అలా పెట్టుకోవడానికి, ఇదంతా కూడా ఇంకా మిగతా గ్లాసెస్ అలా పెట్టుకోవడానికి ఇక్కడైతే పెట్టుకోవచ్చు, గిన్నెలు అవన్నీ. కొంతమంది దానికి ఏంటంటే ఇలా ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసేటివి కూడా వస్తాయి, ఇవి ఫోల్డబుల్ కూడా ఉంటాయి. ఇంకా మా దానికైతే రాలేదు. ఇంకా కింద కూడా ఒకటైతే ఉంటుంది ర్యాక్, ఇలా ఉంటుంది. ఇక్కడ మనకి ఇంకా పెద్ద పెద్ద గిన్నెలు కానీ, అలా మనం పాలవి కానీ, పాల గిన్నెలు కానీ, రైస్ వండుకున్న గిన్నెలు కానీ, కర్రీ వండుకున్న గిన్నెలు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడైతే ప్లేట్స్ అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా ఫోల్డ్ చేసేటివి వస్తాయన్నమాట, రాలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదిగోండి అక్కడ కనబడుతుంది కదా అది. ఇదిగోండి ఇక్కడైతే ఫ్యాన్స్ ఉంటాయి. ఇదొక ఫ్యాన్ వచ్చేసి, ఇంకా అలాగే ఇక్కడైతే సాల్ట్ వేయాలన్నమాట మనం. ఇంకా దాంట్లో అయితే మనకి సాల్ట్ అయిపోయినప్పుడు సాల్ట్ అయితే వేయాలి ఇలా. ఇంక ఇది వచ్చేసి ఇది కూడా Dishwasher ఏదన్నా డస్ట్ అలా ఉంటే మాత్రం దీంట్లో అయితే ఉంటుంది. సో ఇది ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. అయితే మనము 15 డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. దీంట్లో అరమార్క్ వస్తే కరెక్ట్గా మనకి సెట్ అయిపోయినట్టే. ఇంకా దీంట్లో అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ అయిపోయినప్పుడు కూడా మనకి ఇక్కడ రెడ్ లైట్ అనేది బ్లింక్ అవుతూ ఉంటుంది. ఇలా పైన పైన కూడా రెక్కలు అయితే ఉంటాయన్నమాట. ఇంకా అలాగే కింద కూడా ఉంటాయి ఇదే విధంగా. ఇలా ఇంక ఇక్కడ వచ్చేసి మనకు లిక్విడ్ ట్యాబ్లెట్స్ లాగా ఉంటుంది, పౌడర్ ఉంటుంది, అలాగే ట్యాబ్లెట్స్ లాగా కూడా ఉంటాయి. నేనైతే ట్యాబ్లెట్సే యూజ్ చేస్తాను. ఇలా క్లోజ్ చేస్తే అయిపోతుంది. సో ఇంకా దీంట్లో కూడా మనకు లిక్విడ్స్ అలా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి 15 డేస్కి ఒకసారి అలా లిక్విడ్స్ వేసుకోవడానికి అయితే అవుతుందన్నమాట. అంటే ఇది మనకు గిన్నెలు షైనీగా రావడానికి, ఎలాంటి మరకలు లేకుండా ఉండడానికి అయితే దీనికి సంబంధించి ఒక లిక్విడ్ అయితే ఉంటుంది. అది దీంట్లో ఫిల్ చేస్తే 15 డేస్ తర్వాత 15 డేస్కి ఒకసారి అయితే ఇదైతే ఫిల్ చేసుకోవాలి. అయిపోయినప్పుడు కూడా మనకు అర్థమైపోతుంది అనమాట. సో ఇంకా సాల్ట్ ఏంటంటే దానికి సపరేట్గా మనము సాల్ట్ అయితే తీసుకోవాలన్నమాట. Dishwasher సాల్ట్ అనేది ఉంటుంది. వాటర్ ఏంటంటే హార్డ్గా లేకుండా స్మూత్గా ఉండడానికి, గిన్నెలు అలా హార్డ్గా ఉంటే గిన్నెలు ఏంటంటే మరకలు మరకలు కూడా మచ్చలు అయిపోతూ ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి ఈ లిక్విడ్ ఒకటి వేసుకుంటే కూడా గిన్నెలు కూడా చాలా స్మూత్గా అయితే ఉంటాయి, మరకలు లేకుండా అయితే వస్తాయి.
సో ఇది మొత్తం Dishwasher అయితే ఇది. దాంట్లో గిన్నెలు పెట్టేటప్పుడు కూడా మీకు చూపిస్తాను, అంటే నేను గిన్నెలు ఏ విధంగా పెట్టి పెడతాను అనేది కూడా చూపిస్తాను. పూర్తిగా వాష్ చేయని అవసరం లేదు. గిన్నెలను ఏంటంటే కొద్దిగా మనము జస్ట్ అలా వాష్ అంటే పైన పైన అయితే క్లీన్ చేసుకోవాలి. అలాగే మనము తోమే విధంగా షింక్లో తోమినట్టయితే పెట్టలేమన్నమాట. కొద్దిగా పైన పైన అయితే క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. సో ఇదైతే కర్రీ గిన్నె అన్నమాట. నేనేం పెద్ద తోమలేదు, జస్ట్ ఏంటంటే అంత వాష్ చేశాను, వాటర్ తోటి అయితే క్లీన్ చేశాను అనమాట. సోప్ అలాంటిది ఏం యూజ్ చేయకుండానే జస్ట్ మామూలుగా క్లీన్ చేసేసాను. మనకి స్టెయిన్లెస్ స్టీల్ ఊరికనే అలా క్లీన్ చేస్తే కూడా క్లీన్ అయిపోతాయి కదా. సో ఇది చూడండి, అంత కొద్దిగా అయితే జిడ్డు జిడ్డు అంతా ఉంది కదా. సో ఇదైతే పెడుతున్నాను నేను. అన్నీ కూడా కింద ర్యాక్లో ఏంటంటే పెద్ద పెద్ద అన్నీ పెట్టేస్తాను అనమాట. గిన్నెలు అలాంటివి అన్నీ కూడా ఈ ర్యాక్లో అయితే పెట్టేస్తాను. ఇదైతే ఇక్కడ పెట్టేస్తున్నాను అలా. ఇంక ఇదైతే టీ గిన్నె అనమాట. టీ గిన్నె కూడా ఇలాగే పెట్టేస్తున్నాను దీంట్లోనే. ఇదిగోండి, ఇదైతే రైస్ వండుకున్న గిన్నె, ఇది కూడా ఇలాగే పెట్టేస్తున్నాను. అంటే ఇది నేనేం వాష్ చేయలేదు, జస్ట్ వాటర్ తోటి అలా అలా వాష్ చేసేసాను అనమాట. ఏం లేదు, జస్ట్ ఏంటంటే అన్నం అంట్లు కానీ అట్లాంటి ఏవి కూడా ఉండకూడదు. అవి ఉంటే ఏంటంటే అక్కడ కిందంతా మనం ఇందాక చూసాం కదా, దాంట్లో ఇరుక్కొని Dishwasher ఏంటంటే స్మెల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇది కూడా టీ గిన్నెనే ఇలా పెట్టేస్తున్నాను. టీ వడబోసుకుండేటి అనమాట. ఇది చూడండి, ఇలా జస్ట్ ఇప్పుడే క్లీన్ చేసి అయితే తీసుకొచ్చాను. ఇవి ఇలాగే పెట్టేస్తున్నాము. ఏవి పెట్టినా కానీ బోర్లించి అయితే పెట్టాలి, నీట్గా అయితే క్లీన్ అయ్యి అయితే వస్తాయి. నేను అవేం తోమలేదు, జస్ట్ అలా బోర్లించి అయితే పెట్టాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా ప్లేట్లు కాస్త జిడ్డు జిడ్డుగానే ఉన్నాయి, ఏవి కూడా క్లీన్ చేయలేదన్నమాట. ఇలాగే పెట్టేస్తాను. జస్ట్ వాటర్తో అలా వాష్ చేసేస్తే సరిపోతుంది. ఇందులో పెట్టేసుకోవచ్చు మనం. ఇలా పెట్టేసుకోవడమే. ఇలా అన్నీ కూడా పెట్టేసుకోవాలి. ఇంక ఇవైతే టీ గ్లాసెస్, టీ తాగిన గ్లాసెస్ ఇలాగే పెట్టేస్తే క్లీన్ అయిపోతాయి. మనకు చూడ్డానికి ఇవి క్లీన్గా ఉన్నాయి కదా, ఇంతకీ చక్కటి మెరుపు అయితే వస్తాయి అన్నమాట. తలతల మెరుస్తూ వస్తాయి. ఇదైతే కుక్కర్ అన్నమాట. ఇలా జస్ట్ క్లీన్ చేసి అయితే పెడుతున్నాను, అంతా కూడా క్లీన్ అయిపోతుంది.
ఇంక ఇక్కడైతే కుక్కర్ మూత పెట్టాను, అలాగే రబ్బర్ కూడా పెట్టాను అనమాట. రబ్బర్ కూడా ఎక్కువ సార్లు పెట్టకూడదు, ఎప్పుడో ఒకసారి అయితే పెట్టాలి. సో అలాగే ఇక్కడ రాగి గ్లాస్ కూడా పెట్టాను. రాగి కూడా డిష్ వాషర్లో పెట్టకూడదు, మీకు చూపిద్దామని చెప్పేసి అయితే ఇప్పుడైతే పెట్టాను. ఎప్పుడో ఒక్కసారి అయితే పెట్టొచ్చు, రెగ్యులర్గా పెడితే దానికి ఉన్న కోటింగ్ అంతా కూడా పోతూ ఉంటుంది.
ఫస్ట్ మనం ఇక్కడ చూసుకోవాలి, ఫ్యాన్ ఏంటంటే మనం పెట్టిన గిన్నెలకి ఏమన్నా తగులుతుందా అని చెప్పేసి ఫ్యాన్ చూసుకోవాలి. ఇలా ఏమన్నా తగులుతూ ఉంటే మాత్రం వాటిని మాత్రం తీసేసి కింద పెట్టేసుకోవచ్చు. ఇలా ఏది పెట్టినా ప్రతి ఒక్కటి కూడా ఇలా బోర్లించి మాత్రమే పెట్టాలి, లేదంటే వాటర్ అన్నీ దాంట్లో నిండిపోతాయి. సో ఈ ఫ్యాన్ కాస్త ఫ్రీగా తిరుగుతుందా లేదా కూడా చూసుకోవాలి. అలాగే కింద ఫ్యాన్ కూడా, కింద ఉన్న ఫ్యాన్ కూడా తిరుగుతుందా, ఫ్రీగా తిరుగుతుందా లేదా అనేది అయితే చూసుకోవాలన్నమాట. నాకున్న గిన్నెలన్నీ అయితే పెట్టేశాను. సో ఇవే. ఇంక దీంట్లో ఇక్కడైతే ఇంకా మనం ఇంక ఇవన్నీ స్పూన్స్, చాలా స్పూన్స్ పెట్టుకోవడానికి అయితే చాలా ఇచ్చిండు. ఇక్కడే గరిటెలు పెట్టుకోవడానికి అయితే ఇచ్చిండు అనమాట. ఇంక ఇదైతే ఉంటుంది. ఇదే సోపు, ఇది ఒక ట్యాబ్లెట్. దీంట్లో పెట్టేసి ఇలా పెట్టేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా ఇందులో లిక్విడ్ కూడా నా దగ్గర లేదనమాట లిక్విడ్. సో లేకపోయినా పర్వాలేదు, కాకపోతే ఇంకసారి మీకు చూపించాలని అయితే చెప్తున్నా. ఇక్కడైతే అది ట్యాబ్లెట్ పెట్టేసి క్లోజ్ చేసేసుకోవడమే.
దీనికైతే పెద్ద పని కూడా ఏముండదు, అలా ఓన్లీ గిన్నెలు పెట్టడమే కాస్త పని అన్నమాట. అలా గిన్నెలన్నీ పెట్టేసిన తర్వాత పక్కనున్న క్యాప్సూల్ పెట్టేసి దాని పక్కన అయితే లిక్విడ్ అయితే ఫిల్ చేయాలి. అది 15 డేస్కి ఒకసారి అయితే ఫిల్ చేసుకుంటే సరిపోతుంది. ప్రస్తుతానికైతే నా దగ్గర ఆ లిక్విడ్ అయితే లేదు. ఇంకా కింద అయితే మనం సాల్ట్ ఎప్పుడు 2 మంత్స్కి ఒకసారి, 1 మంత్స్కి ఒకసారి అది అయిపోయినప్పుడు కూడా మనకు రెడ్ లైట్ అనేది బ్లింక్ అవుతూ ఉంటుంది అనమాట, మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఇంకా కింద డస్ట్ అంతా చేరే ప్లేస్ ఉంటుంది కదా, అదైతే ఎప్పుడు కూడా 15 డేస్కి 1 మంత్కి ఒకసారి అయితే తీసి నీట్గా క్లీన్ అయితే చేసేయాలన్నమాట. లేదు అని అంటే అంట్లు అవన్నీ కూడా వెళ్ళి అయితే స్మెల్ వస్తూ ఉంటుంది డిష్ వాషర్ అయితే, ఇంకా పాడయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో ఎప్పటికప్పుడు దాన్ని అయితే క్లీన్ చేసి వాష్ చేసి పెట్టేసుకోవాలి. ఇంకా నేనైతే డిష్ వాషర్లో అయితే చాలా వరకు అయితే స్టెయిన్లెస్ స్టీల్ పెడుతూ ఉంటాను, గ్లాసీ పెడుతూ ఉంటా, పింగాణి పెడుతూ ఉంటా, మంచి ప్లాస్టిక్ అయితే పెడుతూ ఉంటా అనమాట. ఇంకా నాన్ స్టిక్ అయితే ఇంతవరకు అయితే నేనైతే పెట్టలేదు. అలాగే కాపరీ కూడా పెట్టను, మీకు చూపిద్దామని చెప్పేసి అలా రాగి గ్లాస్ అయితే పెట్టాను. ఎప్పుడో ఒకసారి అయితే పెట్టినా ఏం కాదు, కానీ రెగ్యులర్గా పెడుతూ ఉంటే దానికి ఉన్న కోటింగ్ అంతా పోయి షైనింగ్ అంతా పోతుంది అనమాట, అది పాడైపోతుంది. అవి మీరు గమనిస్తే మాత్రం నేను పెట్టిన గిన్నెలకి రాగి పైనంతా కోటింగ్ ఉంది కదా, వాటికైతే అదంతా కూడా లేసిపోతూ ఉంది మెల్లిగా మెల్లిగా. అంటే రెగ్యులర్గా యూజ్ చేస్తాను కాబట్టి ఆ రాగి కోటింగ్ అంతా కూడా పోతూనే ఉంది. అల్యూమినియం వస్తువులు పెడితే అయితే మొత్తం బ్లాక్ అయిపోతాయి. ఇంకా తర్వాత వుడెన్ పెడితే దానిపైన అంతా తెల్ల తెల్లగా అయిపోతుంది. ఇంకా నార్మల్ ప్లాస్టిక్ కూడా పెట్టను.
నాకైతే 1.5 అవర్లో అయితే క్లీన్ అయిపోతాయి. 1.5 అవర్లో గిన్నెలన్నీ కూడా క్లీన్గా మెల్లమెల్ల మెరుస్తూ వస్తాయన్నమాట. మనం చేతితోటి ఎంత తోమినా కూడా అంత క్లీన్గా అయితే రావు, అంత బాగా వస్తాయి. చూసిన తర్వాత అయితే మీరు కూడా షాక్ అవుతారు, అంత క్లీన్గా నీట్గా డ్రై అయిపోయి కూడా వస్తాయి ఇవన్నీ కూడా. సో చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే క్లీన్ చేసి అదంతా టైం కొద్దిగా టైం అయితే పడుతుందనమాట. ఒక 15 మినిట్స్ అయితే క్లీనింగ్ అంతా, అవన్నీ అంట్లు ఉంటాయి కదా, అన్నం ఈ కర్రీవి అదంతా కూడా క్లీన్ చేసి నీట్గా దీంట్లో అయితే పెట్టాలి. అంత టైంలో మనం తోముకోవచ్చు కదా అని కూడా అనుకుంటూ ఉంటాము. తోముకోవచ్చు, కాకపోతే నైట్ టైంలో ఇవి పెట్టేసి వెళ్ళిపోతే మార్నింగ్ వచ్చేసరికి ఇవన్నీ గిన్నెలన్నీ క్లీన్ అయిపోతే మాత్రం అమ్మయ్య అనిపిస్తుంది ప్రాణానికైతే. అమ్మయ్య వచ్చేసరికి గిన్నెలన్నీ క్లీన్గా ఉన్నాయని. నేనైతే ఎక్కువ నైట్ టైంలో పెట్టేసి వెళ్ళిపోతాను. ఇంకా పడుకుంటాం కదా, మార్నింగ్ వచ్చేసరికి అయితే గిన్నెలన్నీ నీట్గా అయితే ఉంటాయి. ఇంకా ప్రశాంతంగా అయితే వర్క్ అయితే చేసుకోవచ్చు. అప్పుడు అనిపిస్తుంది వర్త్ అని చెప్పేసి. ఎంత పని మనిషి ఉన్నా కానీ ఇంత క్లీన్గా అయితే తోమదనమాట, చాలా బాగా క్లీన్ అవుతాయి. సో ఈ విధంగా అయితే పెట్టేసుకొని స్టార్ట్ చేసుకోవడమే.
మాకైతే ఇలా Dishwasher వచ్చింది, దాని వెనకాలనే వాషింగ్ మిషన్ కూడా ఉంది. దానికి సపరేట్ కనెక్షన్, దీనికి సపరేట్ కనెక్షన్ అనమాట. సపరేట్ సపరేట్ కనెక్షన్స్ తోటి అయితే ఫిక్స్ చేసేసారు. మా కాంపౌండ్లో ప్లంబర్ అయితే ఉంటారు, వాళ్ళే ఫిక్స్ చేస్తారనమాట. మనం ఏది తీసుకొచ్చుకున్నా కానీ ప్లంబర్ వచ్చేసి ఫిక్స్ చేసేస్తాడు. సో ఇది ఎలా యూజ్ చేయాలి అని అంటే ఇక్కడ చూడండి, ఇదైతే స్టార్ట్ బటన్ అయితే ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ఆటో, ఎకో, అలాగే ఇంకా మనకి 70 డిగ్రీస్ దగ్గర 45 డిగ్రీస్ అని చెప్పేసి అలా చూపిస్తుంది కదా. మనము సెట్ చేసుకునే దాని ప్రకారం అయితే ఇక్కడైతే టైం అయితే మారుతుంది. ఇక్కడ చూడండి, 70 డిగ్రీస్ దగ్గర పెడితేనేమో 2 అవర్స్ 15 మినిట్స్ చూపిస్తుంది. అలాగే ఆటో పెడితే మాత్రం 2 అవర్స్ 40 మినిట్స్ అయితే చూపిస్తుంది. ఇంకా ఎక్కువ పెడితే మాత్రం 3 అవర్స్ 30 మినిట్స్ అయితే చూపిస్తుంది అనమాట. ఇంకా నార్మల్ గాజీ అలాంటివి పెట్టినప్పుడేమో జస్ట్ 29 మినిట్స్లో క్లీన్ అయిపోతుంది. ఇంకా నేనైతే నార్మల్గా ఎప్పుడు కూడా అయితే ఆటో పెట్టేస్తాను, లేదు అని అంటే 70 డిగ్రీస్ దగ్గర అయితే పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో కాస్త తక్కువ టైం అయితే పడుతుంది. ఎక్కువ పెడితే 3 అవర్స్ అయితే టైం అయితే తీసుకుంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువ పెట్టను. ఒకవేళ ఎక్కువ పెట్టినా కానీ అక్కడ హాఫ్ అన్ అవర్ 1 అవర్ అని అయితే ఉందన్నమాట. ఇంకా అది వచ్చేసి మనం ఇప్పుడు చూడండి, ఆటో పెట్టేసి నేను హాఫ్ అన్ అవర్ వచ్చితే 2 అవర్స్ 20 మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. సో అలాగే 70 డిగ్రీస్ దగ్గర పెట్టి హాఫ్ అన్ అవర్ వచ్చితే 1 అవర్ 50 మినిట్స్లో అయితే అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి అయితే నేను ఆటో పెట్టేస్తాను, లేదంటే 70 డిగ్రీస్ దగ్గర అయితే పెట్టేసి స్టార్ట్ అయితే చేసేస్తాను. అంటే పెద్ద పెద్ద గిన్నెలు అలా పెట్టినప్పుడు, అలాగే ఇంకా పెద్దవి ఏమైనా బిర్యానీ అలా వండినప్పుడు గిన్నెలు ఉంటాయి కదా, అలాంటివి పెట్టినప్పుడు అయితే నేను 70 డిగ్రీ దగ్గర పెట్టేసి అయితే హాఫ్ అన్ అవర్ అంటే 1.5 అవర్లో క్లీన్ అయిపోయే విధంగా అయితే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా నార్మల్గా నైట్ టైంలో అలా పెట్టినప్పుడు అయితే ఆటో మోడ్లో పెట్టేసి అయితే ఆన్ చేసేసి అయితే వెళ్ళిపోతాను అనమాట. ఇంకా దాంట్లో అయితే ఇడ్లీ ప్లేట్లు పెట్టినా కానీ చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోయి వస్తాయి. జస్ట్ ఏంటంటే మనం ఇడ్లీ తీసినప్పుడు కొద్దిగా పిండి అదంతా అతుక్కొని ఉంటుంది కదా, ఆ ప్లేట్లకు అవన్నీ క్లీన్ చేసేసి పెడితే కూడా ఇడ్లీ ప్లేట్లు అయితే చాలా నీట్గా అయితే వస్తాయన్నమాట.
ఏవి పెట్టినా కానీ చాలా క్లీన్గా అయితే వస్తాయి. కాకపోతే మనం కొద్దిగా గ్యాప్ లాగా అయితే ఉంచాలి. మరీ ఇరికిచ్చి ఇరికిచ్చి అయితే పెడితే కూడా కొద్దిగా క్లీన్ అయితే కావు. క్లీన్ చేసేటప్పుడే మనము పెట్టేటప్పుడే వీటిని కొద్దిగా అడుగంటినవి ఉంటాయి కదా, మాడిపోయినాయి అడుగంటినవి ఉంటే మాత్రం కాస్త క్లీన్ చేసి అయితే పెట్టుకుంటే మాత్రం గిన్నెలు అయితే నీట్గా అయితే వస్తాయి. ఇక్కడైతే ఏ మూడ్లో పెడితే ఎంత టైం తీసుకుంటుంది అనేది అయితే మీకు చూపిస్తున్నాను. నేను చాలా వరకు అయితే 70 డిగ్రీస్ దగ్గర పెట్టేసి హాఫ్ అన్ అవర్ క్లిక్ చేస్తాను. అంటే 1.5 అవర్లో అంటే 2 అవర్స్లో అయిపోయే విధంగా అయితే పెట్టేసి అయితే వెళ్ళిపోతూ ఉంటాను. లేదు అని అనుకుంటే ఇంకా నైట్ టైం బాగా పెట్టేసినప్పుడు అయితే మాత్రం అలా ఆటో మోడ్లో పెట్టేసి అయితే వెళ్ళిపోతూ ఉంటాను అనమాట చాలా వరకు అయితే.
ఇంకా అలా 1 అవర్ 50 మినిట్స్ అయితే వర్క్ అవుతూనే ఉంటుంది. ఈవెన్ నాకేంటంటే మళ్ళీ వన్స్ ఒకసారి క్లోజ్ చేసేసామన్నమాట లాక్ అయిపోతుంది, మళ్ళీ తీయడానికి కూడా కుదరదు. ఏదైనా 1-2 గిన్నెలు ఉన్నా కానీ పెట్టుకోవాలంటే కూడా తీయడానికి అయితే కుదరదు అనమాట. వన్స్ పెట్టేసామంటే ఇంకంతే, ఇంకా ఆ విధంగా అయితే అవుతుంది.
అయితే సాల్ట్ ఇప్పుడు దీనికోసం Dishwasher కోసం యూజ్ చేసే సాల్ట్ అనమాట ఇది. ఇది ఒకటి తీసుకొచ్చుకుంటే చాలా రోజులు వస్తుంది. దగ్గర దగ్గర ఒక 1 మంత్ వరకు కూడా మనకు బ్లింక్ అయినప్పుడు మాత్రమే నేనైతే చేంజ్ చేస్తూ ఉంటాను సాల్ట్ని అయితే. ఇదైతే సాల్ట్ ఇదే తీసుకొచ్చుకుంటాము. దీంట్లో వచ్చేసి క్యాప్సూల్స్ ఇదిగోండి 70 క్యాప్సూల్స్ వస్తాయి. చాలా రోజులు వస్తాయి. నాకైతే ఒక్కొక్కసారి అయితే నేను ఇంకా దీంట్లో పెట్టను. కొన్ని గిన్నెలు ఉన్నప్పుడు ఏంటంటే డైరెక్ట్ అక్కడే షింక్లోనే చేతితోటైతే తోమేస్తానన్నమాట. ఇంకా బాగా ఎక్కువగా ఉన్నాయన్నప్పుడు అయితే పెడుతూ ఉంటాను. ఇందులో 70 క్యాప్సూల్స్ వస్తాయి. ఇది వచ్చేసి 75 రియాల్స్ అలా పడింది మాకైతే.
కొద్దిగా దీనికి ఖర్చు అయ్యేది ఏంటంటే ఈ క్యాప్సూల్స్ అనమాట. ఈ క్యాప్సూల్స్ వచ్చేసి 75 రియాల్స్ అంటే దగ్గర దగ్గర మన ఇండియన్ కరెన్సీలో 1650 రూపీస్ అయితే పడింది. మరి ఇండియాలో ఎంత ఉందో కింద కామెంట్ చేయండి. ఇంకా సాల్ట్ కూడా ఎక్కువ అయితే పట్టదు, ఇంకా లిక్విడ్ కూడా ఎక్కువ పట్టదు అనమాట. వాటికి ఎక్కువ ఖర్చు ఉంటుంది కానీ ఈ క్యాప్సూల్స్కే కొద్దిగా ఖర్చు అయితే ఉంటుంది.
మిషన్ అయితే ఆగిపోయింది, టైం అయిపోయిందనమాట, అయితే స్టాప్ అయిపోయింది. సో చూద్దాము ఎలా ఉంది, లోపలన్నీ ఎలా తోమినాయి అనేది. వేడి వేడిగా ఉందన్నమాట, పొగలు వస్తున్నాయి. ఇది చూడండి ఎంత నీట్గా అయ్యిందో. ఇదైతే రాగిది చక్కగా లోపలంతా కూడా చాలా నీట్గా అయితే అయ్యింది. తల తల మెరుస్తాయన్నమాట ఇవన్నీ కూడా. లోపలంతా కూడా నీట్గా అయిపోయింది. క్లీన్గా అయితే అయ్యింది.
చూడండి ఎంత నీట్గా అయినాయో, చాలా క్లీన్గా అయితే అవుతాయి, కొత్త వాటిలాగా అయితే అవుతాయి. ఇంకా అలాగే గిన్నెలు పెట్టాం కదా అక్కడ, అవి చూద్దాం. చక్కగా మొత్తం ఆరిపోతాయి కూడా, డైరెక్ట్ మనం ఇంకా కబోర్డ్లో పెట్టేసుకోవడమే.
ఇంకా దీనికైతే ఇంతవరకు కూడా ఒక్కసారి కూడా ఎలాంటి రిపేర్ ప్రాబ్లమ్స్ అయితే రాలేదు. నేను తీసుకున్న సెకండ్ హ్యాండ్లోనే ఇప్పుడు 6 మంత్స్ నుంచి వాడుతున్నాను, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదన్నమాట. ఇంకా అలాగే దీనికి కరెంటు కూడా బాగా ఎక్కువ ఏం కాలదు, నార్మల్ రెగ్యులర్గా కాలినట్టుగానే కాలుతూ ఉంటుంది. చాలామందికి అయితే ఇలా డిష్ వాషర్లో తోమడం వల్ల అయితే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి ఒక అపోహ కూడా ఉంటుంది. మీ దాకెందుకు, నాకు కూడా ఉండేదన్నమాట. నేను 2014లో యూఎస్లో ఉన్నప్పుడు అయితే డిష్ వాషర్ని ఫస్ట్ టైం అప్పుడే చూడడము. అప్పుడైతే నేను వెళ్ళిన కొత్తలో అయితే నాకు ఇది ఎలా వాడాలో కూడా తెలియదు అనమాట. అప్పుడైతే ఇంకా మా హస్బెండ్ అయితే చూపించాడు, ఇలా ఇలా వాడు అని చెప్పేసి. అలా ఒక 2-3 టైమ్స్ వాడాను. ఎందుకో ఏమో నాకు తెలియదు కానీ సరిగా పోలేదనమాట. డిష్ వాషర్ పెడితే రైస్ పెట్టింది, టీ పెట్టిన గిన్నె సరిగా తోమలేదు. ఇంకా అప్పటి నుంచి అయితే నాకు ఒకటి ఉండేది, అమ్మో దీంట్లో వాడకూడదు, వాడితే మళ్ళీ ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, సరిగా తోమటం లేదని చెప్పేసి. అప్పటి నుంచి అయితే ఇంకా నేను అక్కడ ఒక 2-3 టైమ్స్ వాడాను, అంతకంటే ఎక్కువ వాడలేదనమాట. ఆ తర్వాత ఇంకా మళ్ళీ ఎప్పుడు కూడా నేను అక్కడ ఉన్నన్ని రోజులు కూడా ఏ 2-3 సార్లు వాడాను యూఎస్లో ఉన్నప్పుడు అయితే అస్సలు యూజ్ చేయలేదు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు మేము సౌదీలో అయితే చాలా వరకు మేము ఉండే కాంపౌండ్లో అయితే ఆల్మోస్ట్ చాలామంది అయితే డిష్ వాషర్ అయితే యూజ్ చేస్తూ ఉన్నారు. స్టిల్ నాకైతే ఇప్పటి వరకు కూడా డిష్ వాషర్లో వాడితే ప్రాబ్లమ్స్ అవుతాయి అని చెప్పేసి అయితే ఒక డౌట్ ఉండేదన్నమాట. ఇంక అప్పటి నుంచి అయితే నేను డిష్ వాషర్ వాడాలన్న ఆలోచన కూడా లేదు. నాకు చేతులు అలా ఉన్నా కానీ నేను గ్లౌజులు వేసుకొని తోముతూ ఉండేదాన్ని అన్నమాట. ఇంక ఇక్కడ వీళ్ళందరూ వాడుతూ ఉన్నప్పుడు అయితే చూసి వాళ్ళ యొక్క రివ్యూస్ అడిగిన తర్వాతనే నేనైతే ఈ డిష్ వాషర్ అయితే తీసుకున్నాను అన్నమాట. నిజంగా చాలా బాగా నీట్గా అయితే తోముతుంది, క్లీన్గా అవుతుంది. నేను కూడా ఫస్ట్ టైం ఇలా డిష్ వాషర్లో నీట్గా రావడం చూసి అయితే నేను కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయినా. సో ఎక్కువ గిన్నెలు పడతాయి, ఫ్యామిలీ పెద్దగా ఉంది అని అనుకున్నప్పుడు అయితే మస్ట్గా అయితే ఈ డిష్ వాషర్ అయితే తీసుకోండి. ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే రావు. ఇప్పటికైతే నేను 6 మంత్స్ నుంచి అయితే వాడుతున్నాను. ఇంకా ఇక్కడైతే 10 ఇయర్స్ నుంచి వాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళ యొక్క రివ్యూ కూడా తెలుసుకున్న తర్వాతనే నేనైతే ఈ డిష్ వాషర్ అయితే తీసుకున్నాను అనమాట. ఖచ్చితంగా అవసరము అనుకునే వాళ్ళకైతే ఇదైతే తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఎక్కువ గిన్నెలు పడుతున్నాయి, పెద్ద ఫ్యామిలీ ఉంది, అలాగే ఎక్కువసేపు గంటలు గంటల సేపు గిన్నెలు తోమడానికే టైం అంతా పోతుంది, ఇంట్లో పని అంతా అలాగే మిగిలిపోతుంది అనుకున్నప్పుడు, అలాగే ఇంకా పని మనిషిని పెట్టుకోలేము, పని వాళ్ళు వచ్చినా ఒకరోజు వస్తే ఒకరోజు రారు అని అనుకున్నప్పుడు మాత్రం ఈ డిష్ వాషర్ అయితే తీసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఈవెన్ గిన్నెలు కూడా చాలా నీట్గా అవుతాయి. మనకు పని వాళ్ళ కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదనమాట. మనకి ఎప్పుడు గిన్నెలు ఎక్కువగా ఉన్నప్పుడు అయితే దాంట్లో అయితే పెట్టేసుకోవచ్చు. 1-2 గిన్నెలు ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా మనం చేత్తోటే తోముతూ ఉంటాం, ఎందుకంటే మనకు అలవాటు అయిపోతుంది కాబట్టి. ఎప్పుడు మనం చేత్తో తోమే అలవాటు ఉన్నప్పుడు ఒక 2-3 గిన్నెలు ఉన్నప్పుడు అయితే మనం చేత్తోటే తోమేసుకుంటాం. కానీ ఎక్కువగా ఉన్నప్పుడైతే నైట్ టైంలోనో డే టైంలోనో అందులో పెట్టేస్తే మాత్రం చాలా ఫ్రీగా ఉంటుంది. కొంతమందికి అయితే ఎక్కువసేపు గంటలు గంటల సేపు నిలబడి గిన్నెలు తోమాలి అని అంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం కూడా ఇలా Dishwasher ఉంటే చాలా బాగా యూజ్ అవుతుందని నేనైతే అంటాను. సో నాకైతే చాలా బాగా యూజ్ అయింది. ఈవెన్ నా చేతుల వరకు కూడా చాలా బాగా పనిచేసింది అనమాట. ఇలా నాలాగా లిక్విడ్స్ పడని వాళ్ళు, సోప్ పడని వాళ్ళు కూడా ఇలా Dishwasher use చేస్తే చాలా బాగుంటుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. నా యొక్క ఓన్ రివ్యూని అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మీకు మస్ట్గా నీడు అని అనుకున్నప్పుడు మాత్రం డెఫినెట్గా అయితే Dishwasher అయితే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ముఖ్యంగా ఆడవారికి అయితే ఉదయము సాయంత్రము గిన్నెలు తోమే దగ్గరనే చాలా టైం అయితే పోతుందన్నమాట. ఆ టైంని సేవ్ చేసుకొని ఇంకా వేరే పనులకైతే ఉపయోగించుకుంటే ఎన్నో పనులు అయితే అయిపోతాయి. సో ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద అయితే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటాను. Thanks for watching.